ధ్యానం అసలు ఇంట్లో చేయొచ్చా స్వామి?
మీరు ధ్యానంలో ఒక్కసారి లింకప్ అయిపోయారనుకోండి, మీకు ఆ బాడీ తేలికైపోతుంది. కొత్తగా చెప్తున్నాను అనుకోకండి, పద్మాసనం వేసుకుంటే అందరూ వేయలేరు కదమ్మా, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఏమేస్తారు? మీరు భగవత్ స్వరూపులు కూడా అవుతారు.
ఆత్మ శరీరం చేసే ప్రతి పనిని అనుభూతి చెందుతుందా స్వామి?
దానికి ఆకలి దప్పికలు ఉండవు ఆత్మకి.
ఉండవు.
ఆత్మకి ఫుడ్ నిజానికి అవసరం లేదు, ఎనర్జీతో ఉంటుంది కాబట్టి energy itself power.
Non vegetarian తింటే స్వామి ధ్యానం చేసుకోవచ్చా స్వామి?
తినకపోవడం అప్పట్లో ఆహారం అదే అవైలబుల్. సత్యాన్ని తెలుసుకోవాలి, మనం అంతా శక్తిమయం. అది విచిత్రం, చాలా మందికి తెలియదు.
చాలా ఆశ్చర్యంగా ఉంది స్వామి.
ఆశ్చర్యం అంటే అప్పట్లో కామన్ అది.
anantha bhakti sanatana Dharma ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచార్ స్థాపకులు శ్రీ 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 స్వామి ఓం స్వరూప్ స్వామీజీ. నమస్కారం స్వామి, ఎలా ఉన్నారు స్వామి?
శుభమస్తు. బాగున్నాను తల్లి.
ధ్యానం అసలు ఇంట్లో చేయొచ్చా స్వామి?
ఇంట్లో చేయొచ్చు, బయట చేయొచ్చు. ఈ రోజుల్లో ఇల్లంత పదిలం ఏదీ లేదు. హాయిగా ఇంట్లో రూమ్స్ మనం ఫిక్స్ చేసుకొని చక్కగా రోజు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేస్తే నిజంగా ధ్యానంలో మీకు మనస్సు గనక కుదిరితే ధ్యానమే చేస్తారు, పానం కూడా చేయరు, ఆహారం కూడా ఆకలి అయ్యేది, ఆకలి దప్పికలు ఉండవు. ఎందుకు ఉండవు అంటే మీరు ఏకాగ్రతతో సింపుల్గా టీవీ సీరియల్ చూస్తూ ఉంటారు, వార్తలు వింటూ ఉంటారు, పాటలు వింటూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, దాంట్లో ఇంట్రెస్ట్గా లగ్నం అయిపోతారు. పక్కన ఏం జరిగినా తెలియదు మనకి. ఎటొచ్చి బాంబు పెట్టింది పేలిస్తే తెలుస్తుందేమో ఆ సౌండ్కి, లేకపోతే మాత్రం తెలియదు. ఆ interest, cinema interest, actors interest, ఆ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్, అది ఎంత సత్యమో మీరు ధ్యానంలో ఒక్కసారి లింకప్ అయిపోయారనుకోండి, మీకు ఆ బాడీ తేలికైపోతుంది. కొంతమంది ఫ్లయింగ్ యోగాని కూడా పెట్టి డబ్బులు సంపాదిస్తున్నారు ఈ మధ్య. మనిషి కూర్చున్న చోట లెగుస్తారు, నీళ్ళల్లో తేల్తారు, ఇవన్నీ తెలిసినవే. కానీ మనిషి గాల్లో తేలడం అనేటువంటి చాలా తక్కువ మందికి తెలుసు. నేను ఎంతోమందిని చూశాను, ఉన్నారు. వాళ్ళు ప్రదర్శన ఇవ్వడానికి, మనకి చూపించడం కోసం రావడానికి వాళ్ళకి ఇష్టం ఉండదు. మీరు కూడా లేకొచ్చు, మీరు ఆ స్థితుల్లో ప్రాక్టీస్ చేస్తే. ఒకరికి ఆహారం ఆకలేసినప్పుడు మానవులందరికీ ఆకలి అయ్యేదా? కామన్ కదా. ఆకలి దప్పుకు లేకుండా కూడా బల అతి బల అనేటువంటి శక్తి ఉపాసన కూడా ఉన్నాయి, మంత్ర దీక్షలు ఉన్నాయి. రాముల వారు లక్ష్మణులు కూడా అడవిలో మరి స్వయంవరానికి ముందర స్వామివారు గురువు గారు తీసుకెళ్తారు.
ఆ పిల్లలకి నేర్పుతారు, ఆకలి దప్పులు పిల్లలు ఉండలేరేమో అని బల అతిబల అనేటువంటి విద్యలు నేర్పుతారు. అప్పుడు వాళ్ళకి ఆకలి దప్పులు ఉండవు. మనకు కూడా అసలు బల అతిబల కూడా అవసరంలా, వాళ్ళు చేశారు అప్పటి కాలమాన పరిస్థితులు. కానీ ఇప్పుడు మనం కూడా ఇంట్రెస్ట్ పెడితే ఆ పని అయ్యేంత వరకు ఒకసారి ఆకలి దప్పికలు ఉండవు మనకు కూడా. జనరల్గా పరీక్షలు చదువుకునే పిల్లలు కూడా చూడండి, తాగాలి తినాలి, రోజు తిని తాగేదే కదా. చదువు పాస్ అవ్వాలి, డిస్టింక్షన్లో రావాలి, 100% రావాలి. ఆ ఇంట్రెస్ట్ వల్ల ఎవ్రీథింగ్ will మనం చేయగలుగుతాం, జయించగలుగుతాం. ధ్యానంలో ఇంట్లో ఎక్కడన్నా కూర్చోండి, ఏం ప్రాబ్లం లేదు. బాసం పెట్టి కూర్చోవాలని ఇది కూడా లేదు, పద్మాసనం వెయ్యాలని కూడా లేదు. కొత్తగా చెప్తున్నాను అనుకోకండి, పద్మాసనం వేసుకుంటే అందరూ వేయలేరు కదమ్మా, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఏమేస్తారు, మామూలుగా కూర్చుంటారు, సుఖాసనం అంటాం దాన్ని. మరి మన ముస్లిం సోదరులు మరి వాళ్ళు చదివేటప్పుడు, ఖురాన్ చదివేటప్పుడు, తర్వాత మస్జిద్లలో ఏం చేస్తారు, వాళ్ళు వజ్రాసనం వేస్తారు. మోకాళ్ళు వెనక్కి తిప్పుకొని కూర్చుని కాళ్ళు వెనక్కి చేసుకొని చూస్తారు. పోస్టర్స్ ఉన్నాయి. అంటే ఏమిటి, ఆ ఆసనం వల్ల లాభాలు ఏంటంటే కింద పార్ట్లో రక్త ప్రసరణ తగ్గి పై మెదడు దాకా బాగా ప్రసరణ జరిగి ఏకాగ్రత కుదరడానికి వీలు ఒక మార్గం అది. అందుకని పద్మాసనం కూడా అదే, బాసం పెట్టి కూర్చొని కింద మరి ఫిక్స్ అయిపోయి ప్రసరణ తగ్గుతుంది, అది కూడా అలాంటిదే. సుఖాసనంలో అయితే నార్మల్, అంటే దాన్ని కట్టుదిట్టం చేయడం లేదు, ఫ్రీగా ఫ్లో అవుతూ ఉంటుంది అట్లా అన్నమాట. అందుకని ముఖ్యంగా ఆకలి దప్పికలు లేకపోతే జీవితంలో చాలామంది ఈ కష్టాలు, ఈ పిచ్చి పనులు, తప్పుడు పనులు చేయరు. ఎవరైనా పొట్ట కోసమే, కూటి కోసం కోటి విద్యలు అంటాం కాబట్టి ఈ ఆహారాలు ఇవి ఉన్నందుకే ఏదో ఒకటి తినాలి, ఇంట్లో సాకాలి, పిల్లలకి వాళ్ళకి చూడాలనేటువంటి దానికే ఉద్యోగాలు, సద్యోగాలు, మరి ఫార్మర్స్ అయ్యే వాళ్ళు కానీ ఇంకేదైనా అన్ని దీనికే, భోజనం కోసమే.
అవును స్వామి.
ఆకలే లేకుండా అందరూ గనక ప్రాక్టీస్ చేస్తే ఒక విధంగా ఇదేదో బాగుంటుంది,
తిండే లేకుండా మానవుడు ఉండగలడా స్వామి?
ఉండగలడు. నేను మానసరోవర్ వెళ్ళాను, హిమాలయాలు వెళ్ళాను. అప్పుడు నేను ఒక 5 నుంచి 6.5 నెలలు ఆహారం అనేది నాకు తెలియదు, మంచినీళ్ళు కూడా తెలియదు. అక్కడికి వెళ్తే మీకు ఆకలేదు. ఆ ధ్యానము, ఆ కూర్చునే పరిస్థితుల్లో ఇందాక ఇంట్రెస్ట్ అంటే చెప్పాను కదా, దేని మీద ఇంట్రెస్ట్ ఉంటే అప్పుడు మీకు దాంట్లో నిమగ్నం అయిపోయి లగ్నం అయిపోయి ఏమి ఆలోచనలు రావు.
అవును స్వామి.
ఆ విధంగా మనం ప్రాక్టీస్ చేయాలి. ఒక్కసారి అనుకోగానే అవ్వదు, ఒక రోజులో కాదు, కొద్ది రోజులు ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా ధ్యానం చాలా తీవ్రంగా అయ్యి మీరు భగవత్ స్వరూపులు కూడా అవుతారు. భగవంతుడికి ఉండే లక్షణాలన్నీ మీకు వస్తాయి. భగవంతుళ్ళు అంటే ఇప్పుడు రాముడి ఇష్టం, కృష్ణుడి ఇష్టం, ఆంజనేయ స్వామి ఇష్టం, అమ్మవారి ఇష్టం, సాయిబాబా ఇష్టం, అయ్యప్ప ఇష్టం, ఎవరెవరో ఇష్టాలు కదా.
ఎవరు ఏ దేవుణ్ణి పూజ చేస్తే ఆ గుణాలు మనకు వస్తాయి. దేవుళ్ళని ఎవరు పడితే వాళ్ళని పూజ చేయకూడదు. ఆ దేవుళ్ళని విశ్వశక్తిని పూజ చేస్తే షేప్లెస్ గాడ్ కాబట్టి మీకు శక్తి తప్ప వేరేది రాదు. రాముడిని పూజ చేస్తే రాముడి యొక్క మంచి గుణాలు, రాముడి యొక్క అన్ని గుణాలు వస్తాయి. కృష్ణుడు కూడా అంతే, వినాయకుడిని పూజ చేసినా అంతే. అంటే గుణాలు ఆటోమేటిక్గా వస్తాయి. అలాగే ఇప్పుడు మన ఈ తరంలో పిల్లలు ఉన్నారు, ఆడపిల్లల్ని మగపిల్లల్ని ఒక కుటుంబంలో పెద్ద కంటే ఆ పోలికలు, తండ్రికి ఏది ఇష్టమో ఆ పిల్లలకు కూడా అదే ఇష్టాలు కొంతమందికి చూస్తూ ఉంటాం. వాళ్ళ నాన్నకి ఇష్టం కాబట్టి అమ్మాయికి అదే ఇష్టం రా అబ్బాయి అంటూ ఉంటాం. అంటే ఆ శరీరాన్ని పంచి వాళ్ళని కన్నందుకు ఆ ఇష్టాలు కూడా వస్తాయి. ఆత్మని కనలేము, అది వేరే విషయం. అందుకనే ఆత్మని అనుసంధానం చేయడానికే ధ్యానం. తప్పకుండా మీకు దివ్యంగా ఆకలి తక్కువ లేకుండా. పూర్వం ఇంకోటి కూడా ఉండేది, సోమరసం. చాలామంది తెలియదు. ఒకానొకప్పుడు అనుకోకుండా గతంలో ఒక 40 ఏళ్ళు దరిదాపు అవుతోంది అనుకుంటాను, రామోజీరావు గారు సోమా కూల్ డ్రింక్ అని ఒకటి వచ్చింది. అప్పట్లో మాకు పరిచయాలు ఉండేవి, వాళ్ళతో కూడా చర్చించడం జరిగింది. అప్పట్లో ఈ సోమరసం గురించి వాళ్ళకి చెప్పడం జరిగింది. మరి నేను చెప్పిన తర్వాత ఆ పేరు పెట్టారో ఇంకో రకంగా ఆయనకి పేరు పెట్టాలనిపించిందో తెలియదు కానీ సోమా కూల్ డ్రింక్స్ అని ఉండేవి, ఇప్పుడు రావడం లేదు. రామోజీరావు గారు ఆయన ఎన్నో ఫ్లేవర్స్ కూడా పెట్టారు అందులో. ఆ సోమ రసం అనేటువంటి దాని గురించి చెప్పడానికి లోతుగా దాన్ని ఏమంటారంటే, కొన్ని చెట్ల ద్వారా, కొన్నేమో రసాయనికాలు కాదు కానీ కొన్ని వృక్షాల ద్వారా, ముఖ్యంగా ఏంటంటే అది ప్రకృతికి సంబంధమైనటువంటిదే ఆ యొక్క రసం. సోమ వృక్షం కూడా ఉంది. అప్పుడు ఉండేవి, ఇప్పుడు హిమాలయాల్లో ఎక్కడన్నా ఉండొచ్చు, మానవులు ఉన్న తర్వాత ఏవి ఉండవు ఇక్కడ.
అంటే కాయలు ఏమైనా కాస్తాయి స్వామి?
కాయలు కాదు, అదొక సోమ వృక్షానికి సంబంధించింది అది. అందులోంచి అవి తీసి దాన్ని రసంగా మార్చి కొంతమంది మంత్రశాస్త్రంలో కూడా వాడేవారు. అది ఏమిటంటే, మనం పాము ఉంటుంది, పాము అది కూసము విడవడం ఉంటూ ఉంటుంది, బాడీ మొత్తం స్కిన్ అంతా వదులుతుంది.
అవును స్వామి.
అలాగే మానవులు కూడా 120 ఏళ్ళు కానీ 80 ఏళ్ళు కానీ సోమరసం ఒక వాడే పద్ధతి ఏమిటంటే, చెప్పిన ప్రకారంగా వాళ్ళు మంచం ఒకటి ఉంటుంది, ఆ పెరల్లో కానీ ఇంటి ముందు కానీ అప్పట్లో వేసి, ప్రకృతి వైద్యం అనేది కాదు కానీ ప్రకృతి సిద్ధంగా ఉండేటువంటి సోమరసాన్ని వారికి తాగిస్తే కళ్ళు పోయి కళ్ళు వస్తాయి, పళ్ళు పోయి పళ్ళు వస్తాయి, శరీరం మొత్తం పాముకి ఎలాగైతే కోసం వదులుతారో మొత్తం బాడీ అంతా ఆ యొక్క దీని మీద పడుకున్న వ్యక్తి వదిలేసేసి అన్ని కొత్త కొత్తగా గోళ్ళు కొత్తగా వస్తాయి, జుట్టు కొత్తగా వస్తుంది. అది విచిత్రం, చాలా మందికి తెలియదు.
చాలా ఆశ్చర్యంగా ఉంది స్వామి.
ఆశ్చర్యం అంటే అప్పట్లో కామన్ అది, ఇప్పుడు ఆశ్చర్యం. ఒకానొక యుగంలో ఒకానొక పీరియడ్లో సమయంలో సోమరసం గురించి యజ్ఞయాగాదుల్లో కూడా వాడేవారు సోమరసాన్ని. అప్పట్లో లైఫ్ను పెంచుకోవడానికి కూడా ఉపయోగం ఉండేది. అలా పెంచిన వాళ్ళు ఉన్నారు. అసలు అది కూడా తాగకుండా మీరు ధ్యానం చేస్తే you can extend your life time also. ధ్యానం అంత గొప్పది అంటే యూనివర్సల్ ఎనర్జీలో మీరు మెర్జ్ అయిపోతారు. You are also energy ఉంది, మీకు ఎనర్జీ ఉంది, అందులో మిళితం అయిపోతే సర్వం కలివిదం బ్రహ్మ, సర్వం ఏకం, ఏకం అనేకం, అలా అయిపోతాం. అందుకని ఏంటంటే మనం ధ్యానం చాలా గొప్పది. దాన్ని ధ్యానం చేస్తే మన బాడీలో ఆ విశ్వ శక్తిని ధరిస్తే మీరు విశ్వాత్మ అయిపోతారు.
మన శరీరం లోపల ఆత్మ ఉంటుంది స్వామి.
ఉంటుంది, హృదయ కుహరంలో ఉంటుంది.
ఆ ఆత్మ శరీరం చేసే ప్రతి పనిని అనుభూతి చెందుతుందా స్వామి?
అనుభూతి చెందుతుందా అంటే దానికి తెలుస్తుంది. కానీ ఈ శరీరం అనేటువంటిది కర్మలు అనుభవించడం కోసమే ఆత్మ దీన్ని వాడుతుంది వెహికల్ లాగా. ఆత్మ వేరు కదా,
అంటే మనం తిన్నప్పుడు ఆ రుచి
అవన్నీ ఆస్వాదిస్తుంది.
ఆస్వాదిస్తుంది.
కానీ దానికి ఆకలి దప్పికలు ఉండవు ఆత్మకి, నిజానికి ఉండవు.
ఉండవు.
ఈ శరీరం ఉండాలి, నిలబడాలి అంటే ఆహారం తినాలి, లేకపోతే పడిపోతాం కదా, నీరసం వస్తుంది కదా. అందుకని శరీరాని కోసమే ఈ ఫుడ్, ఆత్మకి ఫుడ్ నిజానికి అవసరం లేదు. ఎనర్జీతో ఉంటుంది కాబట్టి ఎనర్జీ it self power, ఏమీ ఇబ్బంది ఉండదు దానికి.
నాన్ వెజిటేరియన్ తింటే స్వామి ధ్యానం చేసుకోవచ్చా స్వామి?
నాన్ వెజిటేరియన్ తినడం వల్ల ధ్యానానికి ఏమైనా సంబంధం ఉందా అనేది నీ ప్రశ్న. మరి పూర్వం మరి మాంస ఆహారాలు కూడా తీసుకున్నారు, ధ్యానం చేశారు. కానీ ధ్యానం చేస్తే ఈ వీటి మీద ఇష్టత పోతుంది, ఏ ఫుడ్డే తినాలనిపించదు. అది మాంసం అయినా కావచ్చు, అన్నమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. అసలు మీ మైండ్లో అది డిలీట్ అయిపోతుంది, ఆకలి అనే వస్తువు డిలీట్ అయిపోతుంది మెల్లిమెల్లిగా, ఒకే రోజు కాదు. ఇక ఇంకోటి కూడా ఏంటంటే మాంసం తినే వాళ్ళని నేను మనసు బాధ పెట్టడం కోసం కాదు, కానీ ఓ చిన్న ఉదాహరణ చెప్తా.
చెప్పండి స్వామి.
కొన్ని శనిగలు ఒక గుప్పెడు తీసుకో అమ్మా, శనిగలు
శనగలు.
అవి కొన్ని ఒక గుప్పెడు తీసుకొని ఓ చెత్త కుప్పలో పడేయండి, పారేయండి. మాంసం ముక్కలో ఒక 7-8 పడేయండి. మాంసం ముక్కల్లో లైఫ్ లేదు, ఏ చీమలో ఏవో పడతాయి, అది కుళ్ళిపోతుంది. శనిగలు మొలకలు వస్తాయి.
అవును.
చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, చెత్తలో వేసిన మొలకలు వస్తాయి. ఎంత ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ వరకు కూడా పెరుగుతాయి. అంటే చెత్తలో పడేసినా చావలేదు, అది చెట్టు నుంచి వేరు చేసినా ఆ పోలా దాని లైఫ్.
హ్మ్.
అందుకనే ఇప్పుడు వరల్డ్ మొత్తం కూడాను శాకాహారానికి మారడం మొదలైంది. మాంసాహారం తినడం కూడా మంచిదే. ఒకప్పుడు తిన్నాం కదా, భగవంతుళ్ళు కూడా తిన్నారు ఆ యుగాల్లో, ఆది మానవులు తిన్నారు.
హ్మ్.
తినకపోవడం అప్పట్లో ఆహారం అదే అవైలబుల్. ఎలాగైతే మనిషి విజ్ఞానము పెరిగిందో ఆ విధంగా వారి యొక్క పరిణితి చెందిన తర్వాత ఇలాంటివన్నీ కూడా గుర్తించడం, చేసుకోవడం, ఆహారంగా తినడం, వండుకోవడం ఇవన్నీ జరిగాయి. అలాగే లాస్ట్ టైం మీకు మరి చేనేత సోదరులు ఇప్పుడు నేస్తున్నారు. ఒకప్పుడు చేనేత నేయకుండా కూడా మీకు లాస్ట్ ఎపిసోడ్లో మనం అదేంటంటే నార చీరల్ని నేను మీకు చూపించాను.
అవును స్వామి. అవును.
అవి అప్పట్లో ఉండేవి. మరి అప్పుడు నేతలు లేవు.
ఆ చీర మాత్రం చాలా అద్భుతంగా ఉంది స్వామి.
అది నేత చెయ్యింది కాబట్టి అప్పుడు నేత చేసే వాళ్ళు ఆ యొక్క మరి దాన్ని ఏమంటారు, వృత్తి లేదు.
హ్మ్. హ్మ్.
అంటే ఉన్నా ఆ కులం వాళ్ళు ఉన్నా నేసేవాళ్ళు కాదు.
అవును స్వామి.
ఇవన్నీ మన యొక్క పనులు బట్టి, మనం నిర్ధారించుకున్న వాటిని బట్టి ఆ సెట్ ఆఫ్ పీపుల్గా మారారే కానీ మానవులంతా ఒకటే ఒకటే, ఆడవాళ్ళు మగవాళ్ళు, మానవులు కులం అంటే అంతే సెట్, స్త్రీలు పురుషులు అంతే.
హ్మ్. హ్మ్.
అందరూ దేవుడికి ఇష్టమైన వాళ్ళే, శక్తికి ఇష్టమైన వాళ్ళే, అందరూ ప్రేమించదగ వాళ్ళే, అందరూ కూడా గొప్పవాళ్ళు నా దృష్టిలో. వీళ్ళు వాళ్ళు తక్కువ వీళ్ళు ఎక్కువ అనేది లేదు. సత్యాన్ని తెలుసుకోవాలి.
హ్మ్.
మనం అంతా శక్తిమయం, శక్తి స్వరూపులం.
ఆ అవును స్వామి. ఆకర్షణ ఏమైనా తగ్గుతుందా స్వామి నాన్ వెజ్ తినటం వల్ల?
అంటే ఏమి లేదు నాన్న, అది ఒక రఫ్నెస్, కొంత స్మూత్నెస్ అనే తేడాలు కొంచెం ఉంటుంది. అంటే కొంచెం మనిషి బలంగా యుద్ధం చేసే వాళ్ళకి మాంసం లేదనుకో, వాళ్ళు యుద్ధం చేయలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిలిటరీ వాళ్ళు కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ.
హ్మ్.
మాంసం వల్ల శక్తి వస్తుంది, బలం వస్తుంది, కండలు పెరుగుతాయి, నో డౌట్.
హ్మ్. హ్మ్.
కానీ దానికి కూడా ఆ ఏ జంతువు మాంసం తింటామో దాని గుణాలు కొంతవరకు రావాల్సిన అవసరాలు కొంత ఉంటాయి. పూర్తిగా 100% రాకపోయినా కొన్ని గుణాలన్నా రావడానికి వీలుంటుంది.
హ్మ్.
అది అందులో అంతకంటే ఏం లేదు. కానీ తినకూడదు అనేది కాదు నా ఉద్దేశం, ఎవరిని నొప్పించడం కాదు. దాని గుణాలు మనిషికి ఆపాదిస్తాయి.
హ్మ్.
మాంసం తిన్న వాళ్ళకి చేతులు కండలు పెరుగుతాయి కదా. ఇది కూరగాయలు తినే వాళ్ళకి ఏం కండలు అవన్నీ పెద్దగా పెరగవు, నార్మల్గా ఉంటుంది. దాంట్లో లైఫ్ ఉంది, దీంట్లో లైఫ్ ఉంది, కానీ టైమింగ్స్ ఉన్నాయి.
అవును స్వామి. హ్మ్.
అది ఆల్రెడీ మృతం సంబంధించింది లాగా అవుతుంది. అందుకని మరి ఎక్కువగా దాన్ని ఇప్పుడు ఈ మధ్య కాలంలో నిషేధిస్తున్నారు.
హ్మ్.
ఒకప్పుడు అదే ఆహారం, ముఖ్య ఆహారం మాంసమే.
ఇప్పుడు అన్ని రకాలు తింటున్నాం.
నిజమైన ఆకర్షణ అంటే ఆనందం అంటూ ఉంటారు కదా స్వామి, అసలు ఎందుకు అలా అంటారు స్వామి?
నిజమైన ఆకర్షణ ఆనందము అంటే మనిషి యొక్క మంచి మనస్సుతో, మంచి హృదయంతో, ఎలాంటి మొహం కలిగిన వాళ్ళైనా ఆ ప్లీజింగ్, ఆ నవ్వు మొహంతో ఎదుటి వాళ్ళు చూడడం వల్ల వాళ్ళకి ప్లెజెంట్నెస్ వస్తుంది, శాంతం వస్తుంది, ప్రేమ కలుగుతుంది, ఆ మనిషితో మాట్లాడాలనిపిస్తుంది, ఆ విశేషం ఉంటుంది అందులో. ఆకర్షణ అంటే అది. ఒక మనిషిని ఇష్టపడతాం, మొహం ముద్దుగా ఉంటుంది, ముద్దుగా ఉన్నప్పుడు మనం తప్పకుండా వాళ్ళని అభిమానించడం సహజం.
అవును స్వామి.
పిల్లలు ముద్దు వస్తారు, అందుకోసం మన పూర్వీకులు అనేవాళ్ళు, పిల్లాడు వాడికి అంత పెద్ద జ్ఞానం ఉన్నా లేకపోయినా అనేవాళ్ళు సరదాగా, పిల్లాడిని ముద్దు చేసినప్పుడే చంకనెక్కాలంటారు. పుట్టేప్పుడు ఎత్తుకోం కదా, ముద్దు చేసినప్పుడు ఎత్తుకుంటారు. అది వచ్చినప్పుడు మా బామ్మలు ఆ టైంలో అనేవారు అది.
అవును స్వామి.
అందుకని విశేషంగా ఆకర్షణ చాలా గొప్పది. ఈ ధ్యానం కనుక చేస్తే ఇంకా గొప్ప ఆకర్షణ వస్తుంది, ముఖంలో చెప్పలేనంత ఆకర్షణ వస్తుంది, దైవత్వం వస్తుంది ముఖంలో. అందుకనే ధ్యానం ఉచ్యతే అంటారు, అంతకంటే గొప్పది లేదు. ఇంకా
ఆనందం వల్ల
ఆనందం కూడా వచ్చేస్తుంది మీకు, ఏ ఇబ్బందులు ఉండవు, ఆనందో బ్రహ్మ అయిపోతారు. మీకు అంత ఆనందమే కదా. కష్టపడ్డ తర్వాత రిజల్ట్ వచ్చినప్పుడు ఎంత ఆనందం ఉంటుంది, ఆ పనికి సంబంధమే. ఈ ఆనందం అలా కాదు, ఆత్మానందం పరమ సుఖదం అంటాం. ఆత్మ సుఖంగా అంత ప్రశాంతంగా ఉంటే దానంత గొప్ప ఆనందంగా ఏది ఉండదు. ఏదైనా చిన్న చిన్న పనులలో సక్సెస్ని బట్టి ఆనందాలు వచ్చేవి వేరు, పాస్ అయితే ఆనందాలు వేరు, ఉద్యోగంలో చేరితే ఆనందం వేరు, రిటైర్మెంట్ అయితే కొంత బాధ అయినా ఆనందం కూడా ఉంటుంది. ఏ ప్రొఫెషన్లో అయినా ఆనందం ఉంటుంది. అమ్మ
నిజమైన ఆనందం పొందాలంటే మనిషి అసలు ఏం చేయాలి స్వామి?
చక్కగా యోగి అయిపోవాలి. యోగి అంటే అన్ని పనులు చేస్తూ యోగి కావాలి. యోగ్యత కలిగిన వాడు యోగం చేస్తాడు, అంటే ఫిట్ ఫర్ యోగా అంతే, ఇంకా వేరే మాటలు లేవు దానికి. చక్కగా మన ప్లానింగు, మొట్టమొదటి అడిగారు మీ ప్రశ్న, చక్కగా ప్లాన్ చేసుకొని ఏవి చేయాలో అవి చేస్తూ సరైన టైంని వాడుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళు ఆనందం పొందుతారు, ఇతరులకు కూడా ఆనందం పంచుతారు. నా వల్ల నీకు కూడా నేను ఇలా పొందాను, నువ్వు కూడా చేయి, నువ్వు కూడా ఆనందపడతావు, ఆనందం నిజమైన ఆనందాన్ని నువ్వు పొందుతావు అని చెప్తాం.
అసలు స్ట్రెస్ తగ్గించుకో, ఇప్పుడు చాలా మందికి స్ట్రెస్ ఉంటుంది కదా స్వామి, ఆ స్ట్రెస్ వల్ల ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండలేకపోతున్నారు.
అంటే ఒత్తిడి, పని ఒత్తిడి మనం చేసుకోవడంలో ఉంది. మన ప్లానింగ్ అదే. మీరు ఇందాక ప్లానింగ్ గురించి అడిగారు. ప్లానింగ్ మనం పర్ఫెక్ట్గా చేస్తే మీకు ఒత్తిడి ఉండదు. ఒత్తిడి లేకుండా ఉంటే పని అయిపోతే చక్కగా ఆనందంగా ఉంటారు. అసలు బీపీ కూడా రాదు, బ్లడ్ ప్రెషర్ కూడా ఉండదు. ఎందుకంటే అది ఏమవుతుందో ఏమిటో ఆర్ద్రత, దానికి టెన్షన్ ఫీల్ అయితే అప్పుడు బీపీ పెరుగుతుంది.
అప్పుడు మందులు కూడా తినాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఏం అక్కర్లా, అసలు మనకి ఏది లేదు కదా. ఒత్తిడి లేని జీవితాన్ని మనం ప్లాన్ చేసుకోవాలి. ఒత్తిడి లేకుండా ఎలా ఉంటుందో చేసుకోవాలి, చేసుకుంటే ఉంటుంది. పండు తింటేనే కదా రుచి తెలిసేది.
అవును స్వామి, చాలా దివ్యంగా చెప్పారు స్వామి.
అమ్మ
నమస్కారం.
అమ్మ శుభం.